అసలు ఎలక్షన్ టైంలో కూడా క్యాండిడేట్ కనిపించేవాడు కాదు, గ్రామ స్థాయి లీడర్లకు చెప్పి వెళ్ళిపోతున్నారు.
కరెక్ట్. అట్లాగే తొంభై ఒకటి నుంచి మనం పెట్టుబడులు ఇప్పుడు కూడా టెస్లా పెట్టుబడి మన దేశంలో పెట్టాలా వద్దా, ట్రంప్ ఏదో నలుగురు పడుతున్నాం కదా మనం. ఎనభై నాలుగులో అసలు ప్రైవేట్ పెట్టుబడులు లేని కాలంలో, లైసెన్స్ పర్మిట్ కోటా రాజ్యం ఉన్న వ్యవస్థలో, కరెంట్ అందనటువంటి దేశంలో, కరెంట్ ఎక్కడ ఉండేది ఆ రోజుల్లో? హైదరాబాద్లో కూడా రోజు ముప్పై సార్లు కరెంట్ పోయేది. గ్రామాల్లో కరెంట్ సంగతే లేదు అసలు మనకి.
ఉండేదే కాదు,
టెలిఫోన్ ఎక్కడుంది? ఎనభై నాలుగులో టెలిఫోన్ ఎక్కడుంది? హైదరాబాద్లో ఉండేది. ముప్పై కిలోమీటర్ల దూరంలో ఫోన్ చేయాలని చెప్పంటే ట్రంకాల్ చేయాల్సి వచ్చేది. అప్పుడే కొత్తగా ఎనభై నలభై ఐదుకి అప్పుడు కొంచెం కొత్తగా ఎస్టీడీ వచ్చింది. అప్పటిదాకా అది కూడా లేదు మనకి. ఎనభై నాలుగు ఇంకా వచ్చినట్లేదు గ్రామాలు,
ఎవరో పెద్ద లీడర్లకు ఉండేది, ఎమ్మెల్యేలకు వాళ్ళకి ఒకటి ఉండేది.
అది మారుమూల గ్రామాలకు ఇంకా రాలే అప్పటికి కూడా. సో అలాంటి నేపథ్యంలో ఆయన అమెరికా వెళ్ళి ప్రవాస భారతీయుల్ని ఉత్తేజపరిచి పెట్టుబడులు కావాలి, పెట్టుబడులు అనే మాట భారతదేశంలో మొట్టమొదటి ఉచ్చరించిన మనిషి ఎన్టీ రామారావు గారు. ఆర్థిక సరళీకరణకు ముందే ఆర్థిక వ్యవస్థకి ప్రైవేటు పెట్టుబడులు అవసరము, ఉత్పత్తి ఉత్పాదకత అవసరము, దాని నుంచి ఉపాధి కల్పన వస్తే అభివృద్ధి జరుగుతుంది, అక్కడి నుంచి ఆదాయాలు వస్తాయి, అక్కడి నుంచి పేదరికం పోతుంది. అసలు ఈ రకంగా ఆలోచన ఆయన ఆర్థికవేత్త కాదు ఆయన. ఆయన బిఏ చదువుకున్నారు కాలేజీలో, అంతేగాని ఆర్థిక శాస్త్రం చదువుకున్న మనిషి కాదు, పిహెచ్డి పొందలేదు. కానీ అపారమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉన్న మనిషి. లేకపోతే ఆనాడు మనకు గొప్ప గొప్ప తలపండిన వాళ్ళంతా కూడా, ఆర్థికవేత్తలంతా కూడా ప్రభుత్వము, ప్రభుత్వ రంగము, లేకపోతే సోషలిజము, కుహనా సోషలిజం, లైసెన్స్ రాజ్యము, పర్మిట్ రాజ్యము, కోటా రాజ్యము, ఈ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ డ్యూటీలను చాలా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఉపయోగించుకుని దానిలో డబ్బులు సంపాదించడము, మనకు కావాల్సిన వాళ్ళని కోటీశ్వరుని చేయటము. ఆ రోజు సిటీ బస్సులో ఎవరికి లైసెన్స్ ఇస్తే ఆయన వచ్చేది లక్షాధికారి, ఎవరికి ఇవ్వకపోతే ఆయనకి అవకాశం లేదు. అంటే కాబోయే లక్షాధికారులు మనం తయారు చేసేవాళ్ళం, మన ఇష్టం. మార్కెట్లోకి పోటీ వల్ల కాదు, ప్రజలు వాళ్ళని ఆమోదించడం వల్ల కాదు, ప్రజలకు పనికొచ్చేది వాళ్ళు చేయటం వల్ల కాదు, ప్రభుత్వంలో ఉన్న అధికారి నిర్ణయంతో. అలాంటి నేపథ్యంలో ఆయన విదేశాలకు పోయి ఇక్కడికి పెట్టుబడులు కావాలి రండి, మన మన కన్నతల్లిని మన దేశాన్ని కాపాడుకుందాం, ఇక్కడ ఆదాయాలను పెంచుతాం, ఇక్కడ ఆర్థిక వ్యవస్థను పెంచుతాం అని చెప్పని చాలామంది వచ్చారు ఆ రోజుల్లో. వచ్చిన వాళ్ళు పాపం ఇప్పుడు కరెంట్ లేక, ఫోనులు లేక, ఒక ఆయన నాకు కన్నీళ్ళతో చెప్పాడు, పెద్ద ఆయన మీద నమ్మకంతో అభిమానంతో వచ్చామండి, ఆదిలాబాద్ జిల్లాలోనేమో మాకు ఫ్యాక్టరీ ఉంది, అక్కడ రా మెటీరియల్ దొరుకుతుంది, ఆ ఊళ్ళో ఫోన్ కూడా పనిచేయదు, మార్కెటింగ్ వాటి కోసం చెప్పని ఆఫీస్ ఏమో హైదరాబాద్లో ఉంది, ఫ్యాక్టరీకి ఒక సమాచారం ఇవ్వాలి, అక్కడి నుంచి సమాచారం రావాలంటే మూడు రోజులు పడుతుంది, మనిషి ఇక్కడి నుంచి వెళ్ళటం రావటం. అలాంటి పరిస్థితుల్లో కూడా, అన్నిటికీ లైసెన్స్ కావాల్సిన పరిస్థితుల్లో కూడా ఆయన భవిష్యత్తును రూపకల్పన చేశారు. కాబట్టి ఎన్టీ రామారావు గారు చాలామంది జనాకర్షణ ఉంది, బ్రహ్మాండంగా గెలిచారు, తొమ్మిది నెలల్లో అధికారం, ఇవన్నీ కొంచెం లోతుకి వెళితే ఆయన పాత్ర భారత రాజకీయాన్ని మార్చటంలో చాలా గణనీయమైనటువంటి.
సో ఇంత పెద్ద పరిజ్ఞానాన్ని ఆయన సంపాదించడానికి కానీ, లేదంటే ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి కానీ, ఇప్పుడు మీలాంటి వాళ్ళు చెప్పింది ఆయన వినేవాళ్ళ బాగా.
ఆయనకి ఏంటంటే ఆయన పెద్ద పాండిత్యం లేకపోవచ్చు, పుస్తకాల పాండిత్యం లేకపోవచ్చు, కానీ జీవితంలో బహుశా అంత కష్టజీవి ఇంకొకళ్ళు ఎవరు ఉండుంటారు. ఆయన జీవితం అంతా, ఆయన ఎంత గొప్ప పేరు పొందినా కూడా సుఖం ఎక్కడ అనిపించాడు ఆయన. ఆయన ఒక సినీ నటుడుగా కావచ్చు, రాజకీయ నేతగా కావచ్చు, లేకపోతే ప్రభుత్వ నేతగా కావచ్చు, ఒక వ్యక్తిగా కావచ్చు, రెయింబవళ్ళు కష్టమే కదా ఆయనకి, పొద్దున్నే సాయంత్రం దాకా. ఆ కష్టజీవి అవటం చేత ఒకటేమో ఆయన ఒక మధ్యతరగతి కుటుంబం, వ్యవసాయ కుటుంబం, గౌరవప్రదమైన కుటుంబం, ఆత్మగౌరవం ఉన్న కుటుంబం, డిప్రెషన్లో పడిపోయి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో డిప్రెషన్ వచ్చింది. అప్పుడేమైంది, నాకు ఎన్టీ రామారావు గారు చెప్పారు ఒకసారి, నేను జిల్లా కలెక్టర్గా ఉండగా ఆయన గ్రామం నుంచి వెళ్తున్నాం కారులో. అప్పుడు ఆ గ్రామం సంగతి, రైతుల సంగతి చెప్పారు. ఎందుకంటే అప్పుడు ప్రకాశం జిల్లాలో రైతులు నలభై ఐదు ఆత్మహత్యలు చేసుకున్నారు, ప్రత్తి పంట శనగపచ్చ పురుగు వచ్చి. ఆ నేపథ్యంలో నన్ను ఆయన రమ్మన్నారు. నేను ప్రకాశం జిల్లా కలెక్టర్గా ఉన్నాను. ఆయన కృష్ణా జిల్లాకి పర్యటనకు వచ్చి ముఖ్యమంత్రి గారిని ఎయిర్పోర్ట్ కలవండి అని చెప్పని నాకు మెసేజ్ వచ్చింది. నేను ప్రొద్దున్నే ఆ హెలికాప్టర్ వచ్చే టైంకి వెళ్ళిపోయేసి
ఎయిటీ త్రీ అనుకుంటాను, పత్తి రైతుల ఆత్మహత్యలు.
eighty seven eighty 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 seven eighty ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో సో నేను ఆ హెలికాప్టర్ దిగ్గానే ముందు ఆయన కలిసి ఆయనకి పరిస్థితి ఏమిటో, ఎలా పరిస్థితి ఎలా ఉంది, ఏం చేస్తున్నావు, ఏం చేయాలి, ఇవన్నీ కూడా వివరించి ఆయనకు కావాల్సినటువంటి విజ్ఞాపన పత్రాన్ని అనేది ఆయన చేతికి ఇచ్చేసి ఒక అరగంట కూర్చున్నాం. నేను నమస్కారం పెట్టి నేను బయటకు వచ్చాను. నేను మా ఊరు ప్రకాశం ఒంగోలు వెళ్ళిపోవాలని చెప్పారు. నేను నా కారు ఎక్కపోతున్నా మళ్ళీ పిలుపు వచ్చింది, సీఎం గారు రమ్మంటున్నారని చెప్పాను. మళ్ళీ మళ్ళీ వెళ్ళాను, ఏమిటా అని చెప్పారు. నాతో కారులో కూర్చుని అన్నారు ఆయన. ఆయన కారులో కూర్చోబెట్టారు. అప్పుడు జిల్లా మొత్తం ఆ రోజు రాత్రి దాకా పర్యటన చేస్తూ ఆయనకు ఆ పాత జ్ఞాపకాలు గుర్తుంచుకుంటాను. ఆయన మనసు ఆవేదనగా ఉంది, రైతులు ఇంత నష్టపోతున్నారు, ఇంత దగా పడుతున్నారు, ఇన్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది, ఏం చేయాలని చెప్పి చాలా ఆవేదనగా ఉంది ఆయనకి. ఆ సందర్భంలో మాట్లాడుతూ చెప్పారు, రెండు వేల రూపాయలు అప్పు చేశారట కుటుంబం. ఈ డిప్రెషన్ అయ్యేసరికి రెండు వేల రూపాయలు అప్పు తెచ్చడం కోసం ఉన్న ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు మొత్తం భూమంతా అమ్మకోవాల్సి వచ్చిందంట. ఈవేళ ఎకరం భూమి అంటే వంద కోట్ల రూపాయలు పలుకుతున్న వాళ్ళకి రెండు వేల రూపాయలకి పది ఎకరాల భూమి అమ్మేసుకుని ఉన్న ఊరు వదిలేసి విజయవాడ అక్కడ గుణదల్లో అనుకుంటాను, మాచర్లోనూ గుణదల్లోనూ ఆయన కుటుంబం చిన్న గేదెలు అవి పెట్టుకుని ఆ పాలు అమ్ముకుని ఆయన అక్కడి నుంచి రోజు ట్రైన్లో గుంటూరు వెళ్ళి ఏసీ కాలేజీలో చదువుకుని ఈ కష్టాలన్నీ ఆయనకు గుర్తున్నాయి.